శ్రీమాత్రే నమః. వారాహి నవరాత్రులు దగ్గర పడుతున్నాయి. చాలా మందికి ఉన్న ఏకైకమైనటువంటి సందేహం ఏమిటి అంటే సామాగ్రి ఏమి కావాలి అని చెప్పి. ఆ సామాగ్రి అంతా కూడా ఈ వీడియోలో అందజేస్తాను. అయితే వీడియోని పూర్తిగా చూడండి, ఎందుకు ఏ సామాగ్రి ఉపయోగపడుతుందో మీకు తెలుస్తుంది. ముందుగా పసుపు, మీరు కాళ్ళకి రాసుకోవడానికి, అలాగే గణపతిని మొదటి రోజు చేసుకోవడానికి కాబట్టి ఒక వంద గ్రాములు పసుపు ఉంటే సరిపోతుంది. తర్వాత కుంకుమ, ఇది మాత్రం మీరు ఎంతైతే కుంకుమార్చన చేయాలనుకుంటున్నారో దానికి తగ్గట్టుగా తీసుకోండి. ఒక పావు కేజీ వరకు కుంకుమ ఉండాలి. అలాగే అమ్మవారి ఫోటో, ఇది చాలామందికి సందేహాలు ఉన్నాయి. ఏమిటి అంటే అమ్మవారి ఫోటో నీలం వర్ణం ఉండాలా, నలుపు ఉండాలా, పచ్చగా ఉండాలా అని చెప్పి. అమ్మవారి రూపము తెలియడానికి మీకు సంస్కృతం మీద పూర్తిగా పట్టు లేదు కాబట్టి మీరు చదివే శ్లోకానికి అర్థం అక్కడ రూపంగా కనిపిస్తుంది కాబట్టి అమ్మవారి పటాన్ని పెట్టుకోండి. వర్ణముతో పెద్దగా సంబంధం లేదు, గుర్తుపెట్టుకోండి. అలాగే చిన్న అమ్మవారి ప్రతిమని తీసుకోండి. ప్రతిమ లేకపోయినా పర్వాలేదు, ఒక చిల్లర పైసాని అమ్మవారి రూపంగా పెట్టుకుని పూజ చేసుకోండి. ఇంట్లో లక్ష్మీదేవి పటం ఉన్న చిన్న ప్రతిమలు, వెండివో లేదంటే రాగివో ఇత్తడివో ఏవో ఒక ప్రతిమలు ఉంటాయి కదా, అమ్మవారి ఏ అమ్మవారైనా పర్వాలేదు, మీ భావన వారాహిదేవి కింద భావన చేసి పూజ చేసుకోండి. ఇక అగరవత్తులు, హారతి కర్పూరం, అలాగే ధూపం కుండీలు దొరుకుతాయి, లేదంటే కనుక నిప్పుల ధూపాన్ని వెయ్యండి. అమ్మవారికి ధూపం చాలా ఇష్టమైనటువంటిది కాబట్టి సాంబ్రాణి కొద్దిగా తెచ్చుకోండి. తమలపాకులు మొదటి రోజు ఒక ఇరవై తమలపాకులు అయితే సరిపోతాయి. తర్వాత రోజు నుంచి ప్రతిరోజు తాంబూలానికి మూడు తమలపాకులు, రెండు పోక చెక్కలు చాలు ప్రతిరోజు. ఇంకా గణపతి పూజ, మొదటి రోజు గణపతి పూజను చేయడానికి ఒక కేజీ పావు బియ్యం పెట్టుకోండి దగ్గరలో. అలాగే అమ్మవారి కింద వేయడానికి కూడా అవి సరిపోతాయి. ఇక చిన్నది బెల్లం ముక్క, గణపతి కోసం చిన్న బెల్లాన్ని తీసుకోండి. ఇక గంధము డబ్బా, లేదంటే కనుక మీరు ప్రతిరోజు అరగదీయగలను అనుకుంటే చందనం అరగదీసుకుని కొద్దిగా చందనం ప్రతిరోజు కావాలి. లేదు డబ్బా కొనుక్కుంటానంటే ఒక డబ్బా అమ్మవారికి ప్రత్యేకంగా తొమ్మిది రోజులకి సరిపడాగా పెట్టుకోండి. ప్రతిరోజు విడి పువ్వులు ఇంట్లో ఉన్నట్లయితే పువ్వులు కోసుకోండి, లేదు కొద్దిగా ఒక పది రూపాయలవో ఇరవై రూపాయలవో పువ్వులు ప్రతిరోజు పెట్టుకోండి. అలాగే చిన్న మాలని ఫోటో పెట్టుకుంటారు కదా, ఆ మాలని అమ్మవారికి వేయడానికి పువ్వుల మాల ఒకటి తీసుకోండి. ఇంకా అక్షతలు నేతితో కలిపి ఉంచుకున్నట్లయితే కనుక తొమ్మిది రోజులు ఉపయోగపడతాయి. ఎర్ర అక్షతలు కలుపుకోండి, కుంకుమ వేసి లేదా ఎర్ర చందనం వేసి ఎర్రటి అక్షతలను కలుపుకోండి. ఇక పంచామృతాలు చిన్న కప్పులోకి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార ఈ ఐదింటిని కలిపి పెట్టుకున్నా పర్వాలేదు. లేదు అవ్వట్లేదు అనుకుంటే ప్రతిరోజు నైవేద్యానికి ఒక కొబ్బరికాయ ఏర్పాటు చేసుకోండి. ఆ కొబ్బరి నీళ్ళని తీసుకోండి, సరిపోతుంది ఒక చిన్న కప్పులో. తర్వాత అమ్మవారికి వేయడానికి వస్త్రం, మీరు పత్తితో చేసిందైనా పర్వాలేదు, లేదా ప్రతిరోజు ఒక రెండు బ్లౌజ్ పీసులు పెట్టుకుంటానన్నా కూడా పర్వాలేదు. వస్త్రం ఉపవీతము అని చెప్పి మనకి అమ్ముతారు, మనకి షాపుల్లో కూడా అమ్ముతారు. లేదంటే పత్తితోనే మనం వస్త్రాన్ని చేసుకోవచ్చు. అది మీకు చూపిస్తాను ఎలా చేసుకోవాలి అని. అలాగే నైవేద్యానికి ప్రతిరోజు అన్న ప్రసాదం కుదిరితే ఈ మాత్రమున్నా చాలు, మీరు ప్రసాదంగా తీసుకోవడానికి సరిపోతుంది. ఘాటుగా ఉండేటువంటి ప్రసాదం. అన్న ప్రసాదం మాకు కుదరట్లేదు, ఇంట్లో మడి కుదరట్లేదు అనుకుంటే పళ్ళు, అరటి పళ్ళు, ఈ కాలంలో జంబూ ఫలాలు అంటే నేరేడు పళ్ళు కానీ, కొట్టి పెట్టుకున్నటువంటి కొబ్బరికాయ ఉంది కదా, ఆ కొబ్బరికాయను కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇక ఇంట్లో వస్తువులు ఏమిటి అంటే ఆచమన పాత్ర అంటే గ్లాసు, స్పూను, కింద ప్లేటు నీళ్ళు వదిలిపెట్టుకోవడానికి. అలాగే అమ్మవారికి కూడా ఒక గ్లాసు లేదా చెంబు, రాగి చెంబులోనో ఇత్తడి గ్లాసులోనో దేంట్లోనో కొద్దిగా నీళ్ళని తీసి పెట్టుకోండి. దాని తర్వాత దీపారాధనలు, రెండు దీపారాధనలు కావాలి అమ్మవారికి రెండు వైపులా వెలిగించడానికి. కుదిరితే ఒక దాంట్లో ఆవు నెయ్యి, ఒక దాంట్లో నువ్వుల నూనె. నువ్వుల నూనె కాదు, నాకు శత్రువులు ఎక్కువగా ఉన్నారు అనుకుంటే ఆవ నూనెతో దీపం. అలాగే కంద దీపము ఐదో రోజు అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజు, ఆ రోజు కందని తొలిచి దాంట్లో దీపాన్ని వెలిగించడం చాలా శ్రేష్టం. దానివల్ల కూడా శత్రు బాధలు తొలగిపోతాయి, అలాగే వంశవృద్ధి కలుగుతుంది. ఇక గంట హారతి పళ్ళెం, గంటని హారతి పళ్ళాన్ని ఏర్పాటు చేసుకోండి. అమ్మవారిని పెట్టుకోవడానికి, కూర్చోబెట్టడానికి ఒక పీటని, నేలపీటలో అంటాం కదా, ఆ పీట మీద వస్త్రం వేసి దాని మీద కొద్దిగా పసుపు కుంకుమ అలంకారం చేసి పద్మం వేసుకుని దానిపైన కొద్దిగా బియ్యం పోసి అమ్మవారి పటాన్ని పెట్టుకోండి. ఈ విధంగా ఏర్పాటు చేసుకోండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఈ ManaDharmam ఛానల్ని సబ్స్క్రైబ్ అయ్యి ఉండండి. మీకు తర్వాత వచ్చేటువంటి వీడియోలో పూజ ఏ విధంగా చేసుకోవాలి అనేటువంటిది చెప్తాను. దీనికంటే మించి మనం వాట్సాప్ ఛానల్ ఒకటి ఏర్పాటు చేసాం వారాహి నవరాత్రుల కోసం. దానిలో సబ్స్క్రైబ్ అయ్యి ఉండండి ఆ వాట్సాప్ ఛానల్లో కూడా. సర్వే జనా సుఖినో భవంతు.